BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. టౌన్ బ్యాంక్ కస్టమర్ చేసిన ఆరోపణలో ఎలాంటి వాస్తవం లేదు. టౌన్ బ్యాంక్ చైర్మన్ ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ కస్టమర్ బోయ గోపాల్ చేసిన ఆరోపణలో ఎలాంటి వాస్తవం లేదని టౌన్ బ్యాంక్ చైర్మన్ ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి ఖండించారు. ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక టౌన్ బ్యాంక్ నందు టౌన్ బ్యాంక్ చైర్మన్ ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి అధ్యక్షతన వైస్ చైర్మన్ బి నరసప్ప, బ్యాంక్ డైరెక్టర్లు బి రాజు, బి భీమేష్, కె షాలేం, యు రవి, ఓ వెంకటేశ్వర రెడ్డి పాల్గొని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టౌన్ బ్యాంక్ చైర్మన్ ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి మాట్లాడుతూ గత 3 రోజుల క్రితం ఇంటి లోన్ కొరకు టౌన్ బ్యాంక్ ఖాతాదారుడు బోయ గోపాల్ వచ్చిన బ్యాంక్ డైరెక్టర్ల సమక్షంలోనే లోన్ విషయంపై నన్ను సంప్రదించారని తెలిపారు. అతను ఉన్న ముక్కల సెంట్ స్థలం గతంలో 10,000, తర్వాత 20,000 లోన్ పొంది అప్పటికి సక్రమంగా కట్టారని తెలిపారు. ఆ తర్వాత 30,000 రుణం పొందిన అతడు సక్రమంగా చెల్లించనందున ఎన్పికి వెళ్ళిందని ఆ తర్వాత చెల్లించారని తెలిపారు. మళ్ళీ ఇప్పుడు అదే ముక్కాలు సెంటు స్థలంపై 1,20,000 రూపాయలు లోన్ కావాలని ససేమిరా అని నా పనేంటో చూపిస్తానని అన్నాడని తెలిపారు. అయినా అప్పటికే చాలా వరకు అంత చిన్న స్థలంకు అంత లోన్ ఇవ్వడం బ్యాంక్ నిధులను ఒప్పుకోవని నిబంధనలు తెలిపారు. 60,000 వరకు లోన్ ఇస్తామని చెప్పినా వినిపించుకోకుండా ముక్కాల స్థలంలో సరిగా కుటుంబంకు కూడా సరిపోనంతన సరిపోమని తెలిపారు. మీరు చేసే వృత్తి గురించి ఏమని అడిగితే ఇల్లు కడతామని చెప్పారని తెలిపారు. అంతే తప్ప వారి కుటుంబంపై కానీ వారి వృత్తిపై కానీ ఎలాంటి కించపరిచే అవమానకరంగా మాట్లాడలేదని, అవన్నీ పూర్తిగా అవాస్తవమని వాటిని పూర్తిగా ఖండిస్తున్నామని తెలిపారు. ఎప్పటికప్పుడు మా టౌన్ బ్యాంక్ కస్టమర్లు దేవుళ్ళని, వారిని ఎప్పుడూ వారి హక్కులను భంగం కలిగించి వాటిల్లదని తెలిపారు. ఇప్పుడు కూడా మా టౌన్ బ్యాంక్ ఖాతాదారుడు బోయ గోపాల్ తమ ఆస్తిపై బ్యాంక్ నియమ నిబంధనల ప్రకారం లోను తీసుకోవచ్చని సూచించారు.
అప్పు మూడు సంవత్సరాల నుంచి కట్టని వ్యక్తిని కూడా కుర్చీలో కూర్చో, టీ తాగిపో, కానీ నువ్వు డబ్బులు కట్టాలా అని మాట్లాడతాం తప్ప అట్లా మాట్లాడలేము. ఈయనేమో మనకేం శత్రువు కాదు, అందరూ మాకు మిత్రులే, అంత మంచోళ్ళే, అందరికీ లోన్ ఇస్తాము. అయితే ఆదాయం కూడా చూడాలా, అప్పు ఆస్తి విలువ ఒకటే కాదు, అతనికి ఏం రకంగా ఆదాయం వస్తుంది, ఎంత వస్తుంది, దాన్ని కట్టగలడా లేదా, రెండు ఆస్తి విలువ చూడాలా, ఆయన ఆదాయం చూడాలా, రెండు చూసి ఇయ్యాల. కానీ ఒక ఇది ఆ టైప్. అందుకనే నీవు ఏ వృత్తి చేస్తున్నావు అడిగినాను తప్ప వేరే ఆయన్ని కించపరచాలనేది కాదు మా ఉద్దేశం. నేను కానీ ఆయన వృత్తిని కానీ కించపరచలేదు. ఆయన స్థలం చిన్నదని చెప్పినాం తప్ప మా బ్యాంకు దానికి ఒప్పుకోదు కాబట్టి అంత ఇవ్వలేమని చెప్పినాము. ఆయన ఏదేదో పుట్టించుకుని మా మీద ఒకటికి రెండు పుట్టించుకుని మాట్లాడుతున్నాడు. దీన్ని మేము మా డైరెక్టర్స్ సమేతంగా అందరూ ఖండిస్తున్నాము. ఆ రోజు నేను ఒక్కడే లేను, అందరూ ఉన్నాము మేము. అందరు కూడా నచ్చ చెప్పినారు, మీరు లోన్ తీసుకునేవాళ్ళు కొంచెం ఓపికగా ఉండాలి తప్ప ఇట్లా మాట్లాడకూడదని కూడా చెప్పి పంపించినారు ఆయనకి. ఇది వాస్తవం ఉండేది. ఆయన ఏదో పుట్టించుకొని మాట్లాడుకొని ఒకటికి రెండు అయితే అది అందరు నమ్ముతారనే ఉద్దేశంతో చెప్పిండొచ్చు, అంతేగాని ఆ దాంట్లో వాస్తవం లేదు. నా పేరు ఉరుకుందయ్య శెట్టి, చైర్మన్, టౌన్ బ్యాంక్ ఎమ్మిగనూరు.